Good morning all of you. ఈ క్లాసులో మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించి ప్రీవియస్ ఇయర్స్లో అడిగిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ 101 నుంచి 150 వరకు చూద్దాం. అందులో 101వ ప్రశ్న, మనుస్మృతిని ఆంగ్లంలోకి అనువదించినది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 2 జార్జ్ బుల్లర్. 102వ ప్రశ్న, హర్షవర్ధుని జీవిత చరిత్ర హర్ష చరిత్ర ఎవరిచే వ్రాయబడింది? ఆన్సర్ ఆప్షన్ 3 బాణభట్ట. 103వ ప్రశ్న, ప్రసిద్ధి చెందిన నగర ఆలయ నిర్మాణ శైలి ఏ ప్రాంతంలో ఎక్కువగా ఉపయోగంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ 2 ఉత్తర భారతదేశంలో. 104వ ప్రశ్న, లింగరాజ ఆలయాన్ని ఎవరు నిర్మించారు? ఆన్సర్ ఆప్షన్ 3 సోమవంశీరాజు యయాతి కేశ్రీ. 105వ ప్రశ్న, తిరువారూర్ మరియు అజంతా ఆలయాల గోడలపైన ఏ రకమైన పెయింటింగ్లు కనిపిస్తాయి? ఆన్సర్ ఆప్షన్ 1 మురాల్. 106వ ప్రశ్న, ఈ క్రింది జతలలో ఏది సరి అయినది? ఆన్సర్ ఆప్షన్ 2 తిజారా ఆలయం, రాజస్థాన్. 107వ ప్రశ్న, పురావస్తు ప్రదేశం యొక్క సంరక్షణకు సాక్ష్యంగా ఉన్న స్మారక చిహ్నాన్ని కనుగొనండి. ఆన్సర్ ఆప్షన్ 4 సాంచి స్తూపం. 108వ ప్రశ్న, స్తూపంలో నిర్మించిన బాల్కనీ లాంటి నిర్మాణాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 3 హార్మిక. 109వ ప్రశ్న, గౌతమ బుద్ధుని తల్లి పేరు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1 మాయావతి. 110వ ప్రశ్న, గౌతమ బుద్ధుడు తన బోధనలలో సామాన్య ప్రజలకు అర్థమయ్యేలా ఏ భాషను ఉపయోగించాడు? ఆన్సర్ ఆప్షన్ 4 పాలీ. 111వ ప్రశ్న, బోధిసత్వ భావన దేనితో ముడిపడి ఉంది? ఆన్సర్ ఆప్షన్ 4 మహాయాన బౌద్ధ మతం. 112వ ప్రశ్న, బౌద్ధ నిర్మాణం ధమేక్ స్తూపం ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ 1 సారనాథ్. 113వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో మగధ రాజ్యానికి రాజధాని ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 రాజగృహ. 114వ ప్రశ్న, ఉదయనుడు మగధ రాజధానిని ఎక్కడ నుండి పాటలీపుత్రకు మార్చాడు? ఆన్సర్ ఆప్షన్ 4 రాజగృహ. 115వ ప్రశ్న, దక్షిణాన గంగా లోయ వరకు మరియు ఉత్తరాన మాల్వా వరకు విస్తరించిన సింధులోయ నాగరికత ఎన్ని సంవత్సరాల కాలం నాటిది? ఆన్సర్ ఆప్షన్ 2 3000 సంవత్సరాల కాలం నాటిది. 116వ ప్రశ్న, 2500 బీసీలో వృద్ధి చెందిన హరప్పా నాగరికతను ఈరోజు మనం ఎక్కడ చూస్తున్నాం? ఆన్సర్ ఆప్షన్ 2 పశ్చిమ భారతదేశం మరియు పాకిస్తాన్. 117వ ప్రశ్న, ఏ భాషలో మొహంజోదారో అనే పేరుకు మృతుల దిబ్బ అని అర్థం? ఆన్సర్ ఆప్షన్ 4 సింధీ. 118వ ప్రశ్న, క్రింది ఏ ప్రదేశంలో రాతి నటరాజ విగ్రహం కనుగొనబడింది? Answer option 2 Harappa. 119వ ప్రశ్న, 2 x 2 పరిమాణంతో చతురస్రాకారంలో ఉన్న హరప్పా ముద్రికలను వేటితో తయారు చేశారు? Answer option 3 steatite. 120వ ప్రశ్న, సింధులోయ నాగరికత యొక్క ప్రదేశాలలో ఏది భారతదేశంలోని పంజాబ్లో ఉంది? ఆన్సర్ ఆప్షన్ 4 రోపార్. 121వ ప్రశ్న, 4 వేదాలలో పురాతనమైనది ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 ఋగ్వేదం. 122వ ప్రశ్న, ఋగ్వేదం 1028 శ్లోకాలను కలిగి ఉన్న 10 పుస్తకాలను ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ 1 మండలాలు. 123వ ప్రశ్న, ఏ వైదిక దేవుడు పృథ్వీస్థాన వర్గంలోకి వస్తాడు? ఆన్సర్ ఆప్షన్ 2 బృహస్పతి. 124వ ప్రశ్న, జైనుల ప్రార్థనలో నవకార మంత్రం అయినటువంటి నమో అరిహంతం అరిహంతనం అంటే ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1 నేను ఆధ్యాత్మిక గురువులందరికీ నమస్కరిస్తాను. 125వ ప్రశ్న, జైన మతంలో ఎవరిని తీర్థంకరుడు అని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ 1 మోక్ష మార్గాన్ని బోధించే ధర్మరక్షకుడు మరియు ఆధ్యాత్మిక గురువుని. 126వ ప్రశ్న, దిగంబర శాఖ కింది ఏ మతానికి చెందినది? ఆన్సర్ ఆప్షన్ 3 జైన మతం. 127వ ప్రశ్న, వర్ధమాన మహావీరుడు జైన మతానికి చెందిన ఎన్నవ తీర్థంకరుడు? ఆన్సర్ ఆప్షన్ 3 24వ తీర్థంకరుడు. 128వ ప్రశ్న, త్రిపీఠక పవిత్ర గ్రంథాలు ఏ మతానికి చెందినవి? ఆన్సర్ ఆప్షన్ 4 బౌద్ధ మతం. 129వ ప్రశ్న, బౌద్ధ సన్యాసులు నివసించే ప్రాంతాలను ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ 4 విహారాలు. 130వ ప్రశ్న, ప్రసిద్ధ బౌద్ధ నిర్మాణం అయినటువంటి ధమేక్ స్తూపం ఏ రాజవంశ కాలంలో నిర్మించబడినది? ఆన్సర్ ఆప్షన్ 4 మౌర్యుల కాలంలో. 131వ ప్రశ్న, అశోకుని పాలనలో అత్యంత ముఖ్యమైన సంఘటన కళింగను జయించడం. అయితే కళింగ ఏ రాష్ట్రంలో ఉంది? Answer option 4.
132వ ప్రశ్న, చంద్రగుప్త మౌర్యుని గురువు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 2 విష్ణుగుప్తుడు. 133వ ప్రశ్న, భారతదేశానికి వచ్చిన తొలి అన్వేషకులలో మెగస్తనీస్ ఒకరు. అయితే అతను ఏ దేశానికి సంబంధించిన వాడు? ఆన్సర్ ఆప్షన్ 1 గ్రీసు దేశం. 134వ ప్రశ్న, దిగువన ఇవ్వబడిన పాలకుల యొక్క సరైన కాలక్రమం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2. 135వ ప్రశ్న, అల్ బెరూని తన కితాబ్ ఉల్ హింద్ పుస్తకాన్ని ఏ భాషలో రాశాడు? ఆన్సర్ ఆప్షన్ 2 అరబిక్. 136వ ప్రశ్న, తహకీక్ ఈ హింద్ పుస్తకాన్ని ఎవరు రచించారు? ఆన్సర్ ఆప్షన్ 4 అల్ బెరూని. 137వ ప్రశ్న, 1236 నుండి 1240 వరకు ఢిల్లీకి సుల్తానుగా ఉన్న పాలకురాలు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 2 రజియా సుల్తానా. 138వ ప్రశ్న, 13వ శతాబ్దంలో బక్తియార్ ఖిల్జీ చేతిలో ఓడిపోయిన బెంగాల్ రాజు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 2 లక్ష్మణ్ సేన్. 139వ ప్రశ్న, అమీర్ అల్ ఖైల్ అనేది అరబిక్ టైటిల్. దీనిని సాధారణంగా కమాండర్ ఆఫ్ the faithful లేదా లీడర్ ఆఫ్ the faithful అని కూడా అంటారు. అయితే ఈ క్రింది వారిలో ఎవరికి ఈ హోదా ఇవ్వబడింది? ఆన్సర్ ఆప్షన్ 2 జమాల్ ఉద్ దిన్ యాకుత్. 140వ ప్రశ్న, ప్రసిద్ధ పర్షియన్ పండగ నౌరోజ్ని ఎవరు ప్రవేశపెట్టారు? ఆన్సర్ ఆప్షన్ 2 గియాజుద్దీన్ బాల్బన్. 141వ ప్రశ్న, భారతదేశంలో సిజ్దాను ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ గియాజుద్దీన్ బాల్బన్, ఆప్షన్ 3. 142వ ప్రశ్న, చౌగాన్ అనే గేమ్ ఆడుతూ ఈ క్రింది వారిలో ఎవరు మరణించారు? ఆన్సర్ ఆప్షన్ 1 కుతుబుద్దీన్ ఐబక్. 143వ ప్రశ్న, విశిష్టాద్వైత స్థాపకుడు ఎవరు? Answer option 4 Ramanujacharya. 144వ ప్రశ్న, హిందూ మతంలో అద్వైత సిద్ధాంతాన్ని ఎవరు ప్రవేశపెట్టారు? ఆన్సర్ ఆప్షన్ 4 ఆది శంకరాచార్య. 145వ ప్రశ్న, కబీర్ ఎక్కడ జన్మించాడు? ఆన్సర్ ఆప్షన్ 2 వారణాసి. 146వ ప్రశ్న, హంపి వద్ద శిథిలాలను వెలుగులోకి తెచ్చిన ఇంజనీర్ పేరేమిటి? Answer option 1 colonel Colin Mackenzie. 147వ ప్రశ్న, హరిహర బుక్కరాయలు ప్రాచీన భారతదేశంలో క్రింది ఏ రాజవంశాన్ని స్థాపించారు? ఆన్సర్ ఆప్షన్ 2 సంగమ వంశం. 148వ ప్రశ్న, ప్లేగు నిర్మూలన జ్ఞాపకార్థం మహమ్మద్ కులీ కుతుబ్ షా నిర్మించిన స్మారక చిహ్నం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 చార్మినార్. 149వ ప్రశ్న, ఆగ్రా నగరాన్ని ఎవరు స్థాపించారు? ఆన్సర్ ఆప్షన్ 3 సికిందర్ లోడి. 150వ ప్రశ్న, కుతుబ్ మినార్ నిర్మాణాన్ని ఎవరు పూర్తి చేశారు? Answer option 2 Firoz Shah Tughlaq. మీకు ఇదే విధంగా క్లాసులు ఉంటాయండి. జస్ట్ నేను 8 నిమిషాలు లేదా 10 నిమిషాలు మాట్లాడతాను. ప్రీవియస్ ఇయర్స్లో అడిగిన 50 క్వశ్చన్స్ చెప్తాను. ఈ విధంగా దాదాపుగా ఒక 1000 క్వశ్చన్స్ ఇండియన్ హిస్టరీ నుంచి, 1000 క్వశ్చన్స్ ఇండియన్ పాలిటీ నుంచి, జీకే నుంచి, ఇవన్నిటి నుంచి నేను గ్యాదర్ చేశాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా నెక్స్ట్ వీడియో మీకు ఆటోమేటిక్గా బెల్ ఐకాన్ ద్వారా వస్తుంది. Thank you.